Amaravati లో మే రెండున ప్రధాని మోడీ సభ జరగనుంది. ఈ సభకు అధికారులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. రాజధాని రైతులకు ప్రత్యేక గ్యాలరీలు కూడా ఏర్పాట్లు చేశారు. ఎండలు ఎక్కువగా ఉండటంతో వాటర్ కూలర్లు వర్షం వస్తే తడవకుండా వాటర్ ప్రూఫ్ టెంట్ ఏర్పాటు చేశారు. Amaravati మోడీ సభా వేదికలో గ్యాలరీ నుంచి మరిన్ని వివరాలు inews ప్రతినిధి హరీష్ అందిస్తారు.
Amaravati రీస్టార్ట్ పనులకు మోడీ హాజరవుతున్నటువంటి నేపథ్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగానే సభా వేదిక వద్ద వచ్చేటువంటి ఆహ్వానితులకు, ఇన్వైటర్స్కి, అదేవిధంగా సందర్శకులు కావచ్చు, అదేవిధంగా రైతులకు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేస్తారు. ప్రజెంట్ సభా వేదిక వద్ద సభా వేదిక వద్ద వీవీఐపీలకి వేస్తున్నటువంటి సీటింగ్కి సంబంధించి ముఖ్యులైనటువంటి వ్యక్తులు, రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు వచ్చేటువంటి ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సీటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రధాని సభకి పూర్తిగా ఆపోజిట్లో ఉన్నటువంటి ప్రాంగణం మొదటి ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా వీవీఐపీలకు సంబంధించినటువంటి ప్రాంగణంగా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే ఆహ్వానితులు, రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం అందుకున్నటువంటి ప్రముఖులకు పెద్ద ఎత్తున Amaravati రాజధాని నిర్మాణానికి సంబంధించి జరుగుతున్నటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాలు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే స్టేజీ వద్ద పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సీటింగ్కి సంబంధించినటువంటి కెపాసిటీని కూడా కెపాసిటీని కూడా కొంతవరకు కూడా పెంచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే రీస్టార్ట్ పనులకు సంబంధించి పెద్ద ఎత్తున సందర్శకులు కావచ్చు, ఔత్సాహికులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఆహ్వానితులు కావచ్చు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా వీఐపీలకి ఇదే రకమైనటువంటి సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. ఇక ఇక్కడ నుంచి రైతులకి Amaravati రాజధాని ప్రాంతంలో కీలకమైనటువంటి వ్యక్తులు Amaravati రాజధాని రైతులు, అందులో భాగంగానే రాజధాని రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి సిట్టింగ్ అవకాశం కల్పించారు. అందులో భాగంగానే వీవీఐపీల తర్వాత పాత్ర ఆహ్వానితులుగా, ప్రత్యేక ఆహ్వానితులుగా రైతులకి కూడా ఆహ్వానం ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే రైతుల కోసం పెద్ద ఎత్తున సిట్టింగ్ని ఏర్పాటు చేశారు. రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిర్మాణ పనులకు సంబంధించి, రీస్టార్ట్ పనులకు సంబంధించినటువంటి ఆహ్వానాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎందుకు పూర్తి ఎత్తున పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసేటువంటి క్రమంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆ రైతులను కూడా ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అందులో భాగంగానే రైతులకి అగ్ర అగ్రస్థానం అగ్రపీట వేస్తూ ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మోడీ సభలో రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి సీటింగ్ ఏర్పాట్లు కూడా చేశారు. ఆ తర్వాత ప్రజానీకం, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ప్రజానీకం ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా భారీ ఎత్తున కేవలం ఒక సీటింగ్ మాత్రమే వచ్చేటువంటి ఆహ్వానితులు వేసినటువంటి సిట్టింగ్ మాత్రమే యాభై ఎకరాలలో ప్రత్యేకంగా సిట్టింగ్ని ఏర్పాటు చేశారు. సిట్టింగ్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్, వాతావరణం పెద్ద ఎత్తున ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా వేడి వాతావరణం ఎక్కువగా ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇందుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అటు వర్షం పడినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. రా అటు వాతావరణ ఉష్ణోగ్రతలు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవడం, ఊహించిన విధంగా వర్షం పడినా కూడా ఎవరికి కూడా ఎటువంటి అవ ఇబ్బంది లేకుండా పూర్తిగా రెయిన్ ప్రూఫ్తో షామియానాలు ఏర్పాటు చేయడం, మూడు రంగుల కూటమి కూటమికి సంబంధించినటువంటి పార్టీ కలర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒకవైపు కాషాయం, ఇంకోవైపు పసుపు, ఇంకోవైపు తెల్లదనం, ఇదంతా కూడా పెద్ద ఎత్తున సభా ప్రాంగణం మొత్తం కూడా పూర్తిగా అలంకరణ చేశారు. ఇక ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో, ఉష్ణోగ్రతలు ఎక్కువగా రికార్డ్ స్థాయిలో నమోదవుతున్నటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున కూలర్లు కూలర్లు కూడా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి ఆహ్వానితులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రత్యేకించి వందలాది కూలర్లు పెద్ద ఎత్తున వేలాది సంఖ్యలో పెద్ద సంఖ్యలో కూలర్స్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. పూర్తిగా వాతావరణం వేడి వాతావరణం ఉండేటువంటి నేపథ్యంలో ఆ వాతావరణం తట్టుకొని వచ్చినటువంటి ఆహ్వానితులు కావచ్చు, పెద్ద ఎత్తున ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ కూలర్స్ కూలర్స్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తమే చూసుకుంటే కనుక సభా ప్రాంగణం పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో వీఐపీలకు సంబంధించి వీవీఐపీలకు సంబంధించినటువంటి రాకపోకలు, వాళ్ళకి సంబంధించినటువంటి సిట్టింగు, ఇటు రాజధానికి సంబంధించిన వచ్చేటువంటి రైతాంగానికి పెద్ద ఎత్తున భూములు ఇచ్చి త్యాగం చేసినటువంటి రైతాంగానికి గుర్తింపుగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సన్నాహాలు చేస్తుంది. అందులో భాగంగానే Amaravati రీస్టార్ట్ పనులను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రభుత్వం మోడీ సభను పూర్తిగా విజయవంతం చేసేందుకు అన్ని చర్యలు కూడా తీసుకుంటుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.